జై సాయిరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఒక చిన్న కథ చెప్పుకుందామా? తన కోపమే తన శత్రువు అనే దాని మీద చిన్న కథ. ఒక ఊర్లో ఒక బట్టలు ఉతికే అతను ఉంటాడనమాట. అతని దగ్గర ఒక గాడిద ఉంటుంది. అంటే గాడిదని పెంచుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు కొంచెం ఊరికి అంటే అదే నీళ్లు పారుతూ ఉంటుంది కదా, ఆ ప్రదేశంలో ఉంటారు. అక్కడ పొలాలు కూడా ఉంటాయి. అక్కడ ఒక చెట్టు ఉంటుంది వాళ్ళ ఇంటి దగ్గర. మామూలుగా చెట్టు మీద దయ్యం ఉంటుంది అని పల్లెలలో ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. అట్లా గడిచిపోతూ ఉంటుంది. తను మామూలుగా బట్టలు ఉతకడము, ఊర్లో వాళ్ళందరికీ ఇవ్వడము ఇలా చేస్తూ ఉంటాడు. తన గాడిదని రోజు తీసుకొచ్చి ఆ చెట్టుకి కట్టేస్తాడనమాట. ఆ చెట్టు మీద దయ్యాలు ఉన్నాయి అని మామూలుగా వాడుక పదంలో ఉంటుంది. అట్లా ఉంటున్నప్పుడు ఒకరోజు ఏమవుతుంది అంటే, ఈరోజు చెట్టుకి కట్టేస్తుంటాడు కదా గాడిద యజమాని గాడిదని, ఆ చెట్టు మీద కూర్చోన్న దయ్యం ఏం చేస్తుందంటే, పాపం ఈ గాడిదకి స్వేచ్ఛే లేదు, రోజు బాగా పనులు చేపించుకొని తీసుకొచ్చి చెట్టుకు కట్టేస్తున్నాడు, అది స్వేచ్ఛగా ఎప్పుడు తిరగాలి అని చెప్పేసి ఆ దయ్యం ఏం చేస్తుందంటే, ఆ గాడిదకి యజమాని వచ్చి కట్టేస్తాడు కదా చెట్టుకి, ఆ కట్లు కాస్త ఇప్పేస్తుంది. ఇప్పంగానే ఆ గాడిద ఏం చేస్తుందంటే, ఒక్కసారిగా స్వేచ్ఛ దొరుకుద్ది కదా, అలా ఒళ్ళు ఇరుచుకొని అబ్బా ఇంక నేను ఇష్టం వచ్చినట్టు పరిగెత్తొచ్చని చుట్టుపక్క పొలాలు ఉంటాయి కదా, ఇష్టం వచ్చినట్టు పంట పొలాలను తొక్కేస్తుంటుంది. తొక్కేయంగానే ఆ తొక్కేయడము పక్కన వేరే రైతు భార్య చూస్తుంది అనమాట. చూసి ఈ గాడిదని మా పంట పొలాలన్నీ పాడు చేసిందని ఒక గొడ్డలు తీసుకొని వచ్చేసి ఆ గాడిదని నరికేస్తుంది. నరికేయంగానే ఇది చూస్తాడు గాడిద యజమాని, అయ్యో నువ్వు నా అనవసరంగా నా గాడిదని నువ్వు చంపేస్తావా, దానికి ఏం తెలుసు అని చెప్పేసి తన దగ్గర చేతిలో ఉన్న కర్ర తీసుకొని ఆమెను ఒక్కటి వేస్తాడు పైన. ఆమె అక్కడికక్కడే చనిపోతుంది ఆమె కూడా. ఇదంతా చూసిన ఆ రైతు భార్య భర్త ఏం చేస్తాడంటే, నువ్వు నా భార్యను చంపుతావా గాడిద కోసం అని చెప్పేసి తన చేతిలో ఒక కత్తి ఉంటే ఒక్క దెబ్బేస్తాడు. ఆ గాడిద యజమాని చనిపోతాడు. చనిపోయిన తర్వాత మళ్ళీ ఇదంతా చూస్తూ ఉంటారు కదా వేరే ఈ గాడిద భార్య, గాడిద యజమాని వాళ్ళ భార్య ఒక్కసారిగా చూసి కేకలు పెడుతుంది. కేకలు పెట్టంగానే తన పిల్లలు ఉంటారు కదా, పిల్లలందరూ వచ్చేసి వీళ్ళని, ఈ రైతు కుటుంబం వాళ్ళని బాగా తరిమి తరిమి కొట్టి వాళ్ళ ఇల్లు కూడా కాల్చేస్తారు. ఇల్లు కూడా కాల్చేస్తే ఇదంతా చూస్తూ ఉన్న ఈ గాడిద యజమాని అంటే ఊపిరిపోదు, అడుగుతాడనమాట ఆ దయ్యాన్ని, ఎందుకే నువ్వు ఇంత పని చేశావు, ఇంతమంది చావుకు కారణమయ్యావు నువ్వు అని ఆ దయ్యాన్ని అడుగుతాడు. అడిగితే ఆ దయ్యం ఏం సమాధానం చెప్తుందో తెలుసా? నువ్వు ఊరక నన్ను నిందించకు, నేనేం చేశాను, రోజు దాన్ని కట్టేస్తున్నావని జాలిపడి దాని కట్లు విప్పాను. నేను దయ్యాన్ని కాదు, మీరే దయ్యాలు. మీలో ఉన్న ఆవేశమనే దయ్యాలను లేపి ఒకరినొకరు చంపుకున్నారు. నేనెవ్వరినైనా చంపానా? నేనే జాలిపడి ఆ గాడిదకు కాస్త స్వేచ్ఛనిద్దామని మంచి బుద్ధితో ఆలోచించా. దయ్యాన్ని అయ్యి ఉండి మీరు మానవ రూపం ఉండి కూడా కొంచెం సహించలేక ఒకరినొకరు ఆవేశంతో చంపుకున్నారు. నాదేమన్నా తప్పుందా అని ఆ దయ్యం ఎంచక్కగా చెప్తుంది. ఇక్కడ ఉన్నది నీతి ఏమిటి అంటే, జ్ఞానంతో ఆలోచించి చేస్తే అంతా అర్థవంతంగా ఉంటుంది. ఇదే కర్మ అంటే. ఒక కర్మకు ఒక కర్మ తోడవుతూ ఉంటుంది. ఏ ఉద్దేశంతో చేస్తూ ఉంటే అది అలాగే వెళ్తుంటుంది. కొంచెం జ్ఞానం ఉపయోగించి ఇది ఎందుకు జరిగింది అని ఆలోచిస్తే ఏ అనార్థాలకి దారితీయదు. జ్ఞానంతో ఆలోచిస్తే అంత మంచే జరుగుద్ది. ఆవేశంతో ఆలోచిస్తే అంత ఆవేదనే మిగులుతుంది. జ్ఞానంతో మెలగాలి, జ్ఞానంతో జీవించాలి. తన కోపమే తన శత్రువు. ఆవేశంతో ఉన్నప్పుడు ఏ పనులు ఏ ఆలోచనలు చేయకూడదు. ఒక్క సెకండ్ ఆలోచించి భగవంతుని ప్రార్థన చేసుకొని మనం చేసే పనులలో ముందడుగు వెయ్యాలి. Thank you Sairam.